Hi guys, hello, welcome back to our channel. అందరికీ హ్యాపీ సండే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇంకా ఈ రోజు అయితే ఒక స్వీట్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఏంటో మమ్మీ చెప్పిద్ది వినండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఈరోజు అయితే మైదా పిండితో పనసకాయలు ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇంకా ముందుగా అయితే
అర కేజీ మైదా పిండి అయితే కలిపి ఉంచాను. చిటికెడు ఉప్పు అయితే వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తాను చూడండి.
మేమైతే ఒక పావు గంట ముందే కలిపి అయితే పెట్టుకున్నాము. పిండి అయితే బాగా నానింది చూడండి. ఇట్లా ఈ స్ట్రక్చర్లో అయితే కలుపుకోవాలి పిండి. ఇంక ఇప్పుడు మనం బాల్స్ అయితే చేసుకుందాము. ఫస్ట్ కొంచెం మైదా పిండి తీసుకొని ఇట్లా వేసి బాల్స్ చేద్దాము. అంటే సైజుని బట్టి అన్నమాట, సైజుని బట్టి మనం బాల్స్ చేసుకోవాలి.
పెద్ద బాల్స్ మరీ చేసుకోకూడదు, మరీ చిన్నవి చేసుకోకూడదు ఫ్రెండ్స్. మీడియం సైజ్ అయితే చేయాలి.
వీటిని
పూరి చేస్తాం కదా, అంత వద్దు, దానికన్నా కొంచెం తగ్గించాలి. అంత మీడియం సైజ్ చాలు ఫ్రెండ్స్,
ఈ క్వాంటిటీలో అయితే బాల్స్ అయితే చేసుకోవాలి మనం.
అంత పెద్దది కాదు.
ఈ సైజ్ ఎంత మమ్మీ ఇంత చిన్నది చేసింది.
మరి
బాగుంటాయి అన్నమాట టేస్ట్ ఇవి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి వీడియో చూసి, వీడియో ఎండ్ వరకు చూసి, ఎవరు స్కిప్ చేయమాకండి గాయస్. ఇంకా నేను మమ్మీ అయితే ఇలా బాల్స్ అన్ని చేస్తున్నాము.
పక్కన దగ్గర
ఇంకా మమ్మీ అయితే స్టార్ట్ చేస్తుంది ఇది రోల్, అంటే రౌండ్గా చేసి చేయడానికి, చపాతీ చేయడానికి.
చపాతీ చపాతీ
ఇంకా నేనైతే బాల్స్ అయితే చేస్తున్నా. అండ్ వీడియోలో మీకు ఎట్లా రోల్ చేస్తుంది అని మీకు కనపడకపోవచ్చు, నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ప్రస్తుతానికి నేనైతే బాల్స్ చేస్తున్నా. మీలో ఎంతమందికి పనసకాయలంటే తెలుసు కామెంట్ చేయండి. మైదా పిండితో చేస్తారు, బాగుంటుంది టేస్ట్. సో గాయస్, ఇన్ని బాల్స్ అయితే చేసిన నేను. అండ్ మిగతా పిండి పక్కన పెట్టేద్దాము. ఇవన్నీ అయిన తర్వాత ఆ పిండి కూడా చేద్దాము. ప్రస్తుతానికైతే ఇవి మమ్మీ చేస్తారు, చూస్తా ఉండండి. అండ్ నేను దగ్గర నుంచి చూపిస్తాను మీకు మమ్మీ ఎట్లా చేస్తుంది ఏంటి అని చెప్పేసి ఇది. అండ్ ఒక్కొక్కటి చేసుకొని ఇట్లా ప్లేట్లో అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ చేసి కొంతసేపు ఎండలో అయితే పెట్టాలన్నమాట. ఇట్లా ఎండలో పెట్టిన తర్వాత మనము ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫస్ట్ అయితే ఇలా అన్నీ చేద్దాము, తర్వాత మనం ఎండలో పెడదాము.
గాయస్ చూడండి, ఇంకా రౌండ్ బాల్ లెక్క చేసుకొని మనము ఇట్లా దీనిపైన వేసి ఇంకా రౌండ్గా ఇట్లా చేసుకోవాలన్నమాట. చేత్తో ఇట్లా చేయాలి. అండ్ ఇట్లా చేసిన తర్వాత కొంచెం కొంచెం పిండి అయితే చల్లుకొని ఇట్లా రుబ్బాలన్నమాట. చూడండి, ఇట్లా స్ట్రైట్గా అయితే చేయాలి.
రౌండ్గా చేయకూడదు ఫ్రెండ్స్, టైట్గా చేయాలి.
చూడండి, ఇట్లా అయితే చేయాలన్నమాట. అండ్ మమ్మీ, ఇది చేయటం నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు?
నేనా పెండేల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే నేర్చుకున్నాను. మా ఇంటి పక్కన అయితే పెండేల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు స్వీట్ ప్రిపేర్ చేసేవాళ్ళు. పెళ్లి కాకముందు వాళ్ళ దగ్గర నేర్చుకొని, ఇంకా పెళ్లి కాకముందు ఇంట్లో ప్రిపేర్ చేసి ఇచ్చేదాన్ని. డాడీకి, మమ్మీకి, అన్నయ్య వాళ్ళకి చేసి పెట్టేదాన్ని స్వయంగా నా చేత్తో. అప్పుడే వచ్చు నాకు వంటలు అయితే. సగం వంటలు అప్పుడు స్వీట్ తప్ప ఇంకా కూర లాంటివి వచ్చాయి కాదు. ఇప్పుడు పెళ్ళైపోయిన తర్వాత మా అత్త, మా తోటి కోడలు నాకు నేర్పించారు వంట ఎలా చేయాలా.
కూరలు చేయడం అని,
స్వీట్ మాత్రం అప్పుడే వచ్చు.
స్వీట్ ఐటమ్స్ చేయడం నా లెక్క.
ఇది ఎలా కట్ చేయాలో చూడండి.
ఓకే, లాగ్ అవుతుంది. అండ్ ఇట్లా అయితే చేస్తున్నాం కదా మనము రోలో. అండ్ మధ్య మధ్యలో పిండి వేస్తూ ఉండాలి పైన, లేకపోతే అతుక్కొని పోయి.
అయింది
ఇంకా పిజ్జా కట్టర్తో కానీ లేకపోతే చాకుతో కానీ ఇట్లా కొయ్యాలి. చూడండి, ఇట్లా చిన్నగా కొయ్యాలన్నమాట. మనం కోసే విధానాన్ని బట్టి ఉంటుంది ఇది ఎలా వచ్చిద్ది అని చెప్పేసి. అంటే కొంతమంది గజ్జిబిజ్జి కోస్తే పాడైపోద్ది అనమాట. అండ్ ఇక్కడ కోస్తే అది కట్ అవ్వాలన్నమాట బయటికి అట్లా. ఇంకా సైడ్స్కి ఇట్లా అయితే మడుచుకోవాలి చూడండి. అండ్ ఇగోండి గాయస్, ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి లైట్గా ఇట్లా అనుకోవాలి చేత్తో. అండ్ మరీ గట్టిగా లాగమాకండి, పాడైపోద్ది అనమాట. ఇట్లా లైట్గా ఇట్లా అనుకుంటే ఆటోమేటిక్గా మనకి ఇట్లా అనేది వచ్చింది అనమాట. చూడండి, ఇట్లా ఉంటుంది. అండ్ ఏంటంటే పిజ్జా కట్టర్ లేదు, చాకుతో కాబట్టి అట్లా వస్తుంది. పిజ్జా కట్టర్ ఉంటే మీరు దాంతో ట్రై చేయండి, చేత్తో చేసే పని ఉండదు పిజ్జా కట్టర్ ఉంటే. అండ్ ఇట్లా అయితే చేసుకోవాలి,
చూసారా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్? మళ్ళీ ఒకసారి చూడండి,
అట్లా లేయర్స్ లేయర్స్ రావాలన్నమాట.
ఇక్కడ వేస్తా చూడండి.
అండ్ ఇట్లా అన్నీ మనము ఇట్లా పక్కన ఒక దాంట్లో పెట్టుకోవాలన్నమాట. ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత
అయిపోయిన తర్వాత కొంచెం లైట్గా ఎండలో ఎండబెట్టాలి ఫ్రెండ్, బాగుంటుంది, కరకరలాడిద్ది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తాను.
ఇవన్నీ చేస్తూ ఉంటాం, చూస్తూ ఉండండి. ఇంకా చాలా ఉన్నాయి కదా మనం చేసేవి, చూస్తూ ఉండండి.
ఎప్పుడు సండే వ్లాగ్ తీస్తున్నాం కదా, ఈ సండే కొంచెం వెరైటీగా తీద్దాంలే, ఎప్పుడు ఇంట్లోయే చూపిస్తున్నాం కదా, కుకింగ్స్ కూడా మీకు కూడా నేర్చుకోవాలని ఉంటుంది కదా ఫ్రెండ్.
ఇంకా మా మమ్మీలో ఉన్న ఆర్టిస్ట్ని బయటికి తీద్దామని చెప్పేసి ఇట్లా ఒక్కొక్క వంటకాలు అయితే చేపిస్తున్నా నేను. అండ్ ఇట్లాంటి వీడియోస్
వండుకుంటున్నాం, తింటున్నాం, కానీ వీడియో మాత్రం తీయట్లేదు. ఈ మధ్యనైతే ఒళ్ళు బద్ధకం ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్.
చేస్తుంది బాగానే, వీడియో తీయటానికి
టేస్ట్ అయితే బాగుంటుంది, వంటలు చెయ్యను, చేశానంటే ఇంకా సూపర్ టేస్ట్గా చేస్తాను.
బద్ధకం.
ఈ మధ్యన ఓపిక ఎడిపోయిందో.
నేను ఒక్కదాన్ని చేయాలంటే నాకు చేయబుద్ధి కాదు, ఎవరన్నా తోడు ఉంటే గబగబ చేయలేస్తా, చేయబుద్ధి అయిద్ది. ఈ మైదా పిండి ఎలా కలిపారు అనుకుంటారు కదా, కొంచెం చిటికెడు ఉప్పు తప్ప ఏం వేయలేదు, సోడా ఉప్పు అలాంటివి ఏం వేయలేదు. పూరి పిండి ఎలా కలుపుకుంటామో అలాగే ఏంటంటే ఉప్పు పూరి పిండికి ఎక్కువ వేసుకుంటారు కదా, దీనికైతే కొంచెమే వేసుకోవాలి, చిటికెడు.
చేసుకోవాలనుకుంటామో అంత. సో గాయస్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏం కర్రీ అంటే చేపల కూర అనమాట. స్వయంగా మా నాయనమ్మే చేసింది, బాగుంది టేస్ట్. మమ్మీ ఎలా ఉంది మమ్మీ నాయనమ్మ చేసిన చేపల కూర? గట్టిగా చెప్పాలి.
బాగుంది.
బాగుంది, బాగా చేసింది మా నాయనమ్మ.
నడుములు పోతున్నాయి వంగి వంగి.
మమ్మీ ఒకటి నేను చేస్తాను. అండ్ ఫస్ట్ అయితే ఇట్లా పిండి వేసుకోవాలి పైనుంచి చల్లుకొని. అండ్ మనం చేసిన బౌల్ ఉంది కదా, అది ఇట్లా ఇట్లా
ఆ పిజ్జా కట్ చేసేది అయితే బాగా చేస్తారు, కానీ అది పిజ్జా కట్ చేసే మా ఇంట్లో లేదు.
చూడండి గాయస్, నేను చేస్తున్నా ఎట్లా చేస్తాను.
అసలు ఇక్కడ పిజ్జాలే దొరకవు. అది సీదా బాగా
ట్రై మనం ఇప్పుడు వరకు ఇట్లాంటి ట్రై చేయలే అనమాట.
చేస్తే అన్నీ వస్తాయి ఫ్రెండ్స్, రావు రావు అంటే ఏదైనా రానట్టే ఉంటుంది.
చూడండి. అండ్ ఇప్పుడు దీన్ని కత్తిరియాలి మధ్యలో చాకు వేసి.
వ్యూస్ పడిపోయినాయి ఫ్రెండ్స్, అదొక బాధ వేస్తుంది.
గాయస్ చూడండి, ఫైనల్గా చేసిన బాగానే వచ్చింది.
ఈ ఆదివారం వచ్చిందంటే మేము పొద్దున్న స్నానాలు చేసి ఇలా వంటలు చేసి ఇలా యూట్యూబ్లో పెట్టేవాళ్ళం. ఒక 2 వారాల నుంచి ఆదివారం వస్తుందంటే సెలవు తీసుకున్నట్టుగా ఎక్కడ వంట ఎప్పుడు పని అయిపోయిద్దో, ఎప్పుడు తినాలా, ఎప్పుడు నిద్రపోవాలనే చూస్తున్నా. ఇందాక అలాగే ప్లాన్ చేశాను, కానీ ఇంకా నేనే బలవంతం చేశాను. లాంగ్ వీడియో అయితే ఏవీ లేవు. ప్రతి సండే అలాగే పోతుంది. తీసేదే 2 సార్లు, ఫ్రైడే సండే తీస్తాము, మిగతా రోజులు తీయం కదా. ఈరోజు ఎలాగైనా మా ఫ్రెండ్స్కి మైదా పిండితో పనసకాయలు ఎలా చేస్తారో వాళ్ళకు కూడా తెలియజేయాలని అయితే ఇంకా మీకోసం అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను.
ఏదో ఒక వీడియో. సో గాయస్, ఇంకా కొన్ని అయితే ఇట్లా చేసినాం కదా, బయట అయితే ఎండ పోతుంది. అండ్ కొంచెంసేపు అయితే ఎండలో అయితే పెడదాం. మరీ అప్పడాల లెక్క కాకుండా జస్ట్ ఎండ నార్మల్గా దాన్ని తగిలేటట్టుగా.
లైట్గా,
అండ్ మనం ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు, ఎండలో అయినా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే ఎండలో పెడితే కొంచెం బెటర్ అని చెప్పేసి కొంచెంసేపు ఒక 2-3
కానీ తొందరగా అయిపోద్ది కదా, పనితో పాటు పని అయిపోయిద్ది. ఎండలో ఇంట్లో ఎండేదాకా మేము చూసుకుంటా కూర్చేసరికి అక్కడ ఎండలో పెడితే తొందర పని అయిపోద్ది కదా, అందుకనైతే ఎండలో పెడుతున్నాను.
మినిట్స్ అట్లా ఎండలో పెడదాము. అండ్ చలో ఓకే గాయస్, చలో ఎండలో పెడదాం మనం పోయి. సో గాయస్ ఎండ మొత్తం పోయిందనమాట, ఎక్కడా లేదు ఎండ. ఈ కుండీల మీద ఒక్కటే ఎండ అయితే వస్తుంది. ఇంకా మమ్మీ అయితే కుండీల మీద పెట్టేయమంది. అండ్ చలో పెడదాం. అండ్ నేను ఇంకా ఇట్లా అయితే పెట్టినాను కుండీ దగ్గర మీద చూడండి. అండ్ అవైతే కొంచెంసేపు ఎండలో ఆరిన తర్వాత ఒక 3 to 5 minutes మనం మళ్ళీ తీసుకొని వచ్చుకుందాము. అప్పుడులోపు మమ్మీ అయితే చేస్తూ ఉంటుంది. సో గాయస్ చూసారు కదా, ఎండలో అయితే ఎండిపోయినాయి అనమాట. చెప్పినా కదా 3 to 5 minutes ఎక్కువ సేపు అయితే ఎండకూడదు. చూడండి ఇలా అయితే మంచిగా అయితే ఎండినాయి అనమాట. అండ్ మీరు కూడా చేసుకునేటట్లయితే ఒకవేళ 3 to 4 minutes కన్నా ఎక్కువ ఎండలో ఉంచమాకండి, ఖరాబ్ అయిపోతాయి అనమాట. అండ్ అప్పడాల లెక్క తయారైపోతాయి, ఆయిల్లో వేసేటప్పుడు గలీజ్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఎక్కువసేపు కాకుండా అండ్ ఆ 2 to 3 to 5 minutes ఆ మధ్యలోనే మళ్ళీ ఫ్రంట్ బ్యాక్, ఈ కొంచెం సేపులోనే ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులు తిప్పి ఎండబెట్టుకోవాలి మనము. అండ్ ఓకే, ఇప్పుడైతే మనము నూనెలో అయితే ఫ్రై చేసుకుందాం ఇవి. ఓకే చలో. ఏంటి అన్ని కొన్ని ఉన్నాయి, మిగతా ఇవేవి పిండి చాలా కలిపినారా అని అనుకోవచ్చు మీరు. అండ్ మిగతా అయితే ఇక్కడ ఎండపెట్టాను అనమాట నేను. చూడండి మిగతా అయితే ఇందులో అయితే ఉన్నాయి. అండ్ అవి ఫ్రై అయిన తర్వాత మిగతా ఇవి కూడా ఫ్రై చేసుకుందాము చూడండి. సో గాయస్ ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకున్నారు మమ్మీ. అండ్ ఆయిల్ అయితే వేసుకుంటున్నారు చూడండి.
పామ్ ఆయిల్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్.
పామ్ ఆయిల్ మన ఇష్టం, సన్ఫ్లవర్ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు.
ఎక్కువ నూనె తీసుకోకూడదు, ఎక్కువ నూనె తీసుకోకూడదు ఫ్రెండ్స్, నూనె మళ్ళీ పాడైపోయిద్ది, నల్లగా అయిపోయిద్ది, మళ్ళీ వేస్ట్ పారేయటం తప్ప ఇంకేం లేదు అక్కడైతే. నేను కొంచెం నూనె తీసుకుంటున్నాను.
అండ్ మమ్మీ చెప్పింది అర్థమైంది కదా, మీరు కూడా తక్కువ నూనెలోనే ఫ్రై చేసుకోండి. ఎక్కువ నూనె అయితే మళ్ళీ మనం అది నూనె వేరే దానికి యూజ్ చేయడానికి ఉండదన్నమాట, పడేయాల్సి వచ్చింది. అందుకని ఇట్లా తక్కువ నూనె అయితే యాడ్ చేసుకోండి.
నూనె అయితే వేడైపోయింది ఫ్రెండ్స్, వేయించుకుందాము చూడండి. రండి దగ్గర రండి, దగ్గర రండి.
చూడండి వేడి అయిపోయింది నూనె.
నూనె
అండ్ ఇప్పుడు ఫ్రై చేసుకోవడమే లేట్ అనమాట, పొగలు వచ్చేస్తున్నాయి
ఒక్కోటే వేసుకుంటే బాగుంటుంది కానీ లేట్ అయిపోయింది కదా.
చూడండి. అండ్ ఇలా అయితే వచ్చింది అనమాట.
గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్, మరి నల్లగా వేయించుకోకూడదు. చూసారా, ఇలా తీసే వేయాలి.
గోల్డెన్ కలర్ వచ్చే వరకే ఫ్రై చేసుకోవాలి.
ఇంకా ఇలా ఒక్కొక్కటి అన్నీ అయితే ఫ్రై చేసుకుందాము. అండ్ మధ్య మధ్యలో సిమ్లో అయితే పెట్టుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ హీట్ అయినా కానీ మనకే ప్రమాదం. అండ్ పట్టు మన వచ్చి మీద పడిద్ది అనమాట. అందుకని ఇట్లా మధ్య మధ్యలో సిమ్లో ఫుల్లో ఫ్రై చేసుకోండి. మనము పెద్ద కడాయిలో ఫ్రై చేసుకునేటట్టయితే ఒక 3-4 అయితే ఫ్రై చేసుకోవచ్చు. కానీ మన చిన్న కడాయి కాబట్టి ఇంకా 2 అయితే ఫ్రై చేస్తుంది మమ్మీ. ట్రిప్కి 2 2 చెప్పున ఇట్లా ఇంక ఇలా అన్ని చిన్న చిన్న ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి. అండ్ చూసారు కదా, ఇంకా ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను. చలో చూసారు కదా, మనం అన్నీ ఇలా అయితే ఫ్రై చేసుకున్నాము గోల్డెన్ కలర్ వచ్చే వరకు. అండ్ ఇవన్నీ అయితే ప్లేట్లో అయితే ఇట్లా రౌండ్గా అయితే పెట్టుకుందాము మనం ఫ్రై చేసుకున్నవన్నీ.
ఒకటిగా ఇలా
చూడండి ఇట్లా అయితే పెట్టుకోవాలి. అండ్ ఎందుకు ఇలా పెట్టుకోవాలి అంటే మనమైతే పంచదార పాకం అయితే దీని మీద వేయాలన్నమాట. అండ్ అప్పుడు ఫైనల్ టచ్ ఫినిషింగ్ అయిపోయింది అనమాట. అండ్ పంచదార పాకం రెడీ అయ్యే వరకు ఈ పని అయితే చేసుకుందాము. చూడండి ఇంక ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మమ్మీ అబ్బో చూడండి, ఇంకా ఇట్లా పెట్టేసిన తర్వాత అండ్ చూసారు కదా, ఇలా అన్నీ అయితే పెట్టేసుకున్నాము. టంటడాయిన్ ఇలా అయితే పెట్టేసుకున్నాం కదా. అండ్ ఇప్పుడైతే మనము పంచదార పాకం అయితే రెడీ చేసుకుందాం. చలో అటు పక్కన మమ్మీ చేస్తూనే ఉంది, ఇటు పక్కన అయితే నేను తింటూనే ఉన్నా. ఇంకా దీని మీద పంచదార పాకం అయితే వేయలేదు. చూడండి పాకం వేయడానికి పక్కన అయితే పెట్టుకున్నాం కదా. అండ్ మధ్యలో ఇట్లాంటివి ఉంటాయి కదా, చేసే ముందు మనం ఏదైనా ట్రై చేయాలి. అండ్ తింటున్నాను నేను. అంటే దీని మీద పంచదార పాకం వేస్తే మస్తు ఉంటుంది. అండ్ పాకం వేయకముందే నేను, మనకు ఆగదు కదా తొత్తర, అందుకని నేను ముందే టేస్ట్ చేస్తున్నా. మనం దీని మీద బెల్లం పాకం కూడా వేసుకోవచ్చు. ఇంకా మేమైతే పంచదార పాకం అయితే చేస్తున్నాము. ఓకే గాయ్స్, బ్లాగ్ కంటిన్యూ అయ్యి చూసా ఉండండి. సో గాయ్స్, ఇంకా పంచదార పాకం కోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి
ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే సగం వేసాను, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఒక చిన్న గ్లాస్ పంచదార అయితే వేసాను చూడండి.
ఒకసారి కలుపుకుందాము.
కరిగేదాకా ఉంచాలి.
ఎంత లోపల ఉంది పంచదార కలవడానికి. అండ్ నార్మల్గా అన్నా మీరు ఇట్లా వేయచ్చు, అండ్ కలర్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. అండ్ మేమైతే కొంచెం నైస్గా ఉండడం అంటే స్టైల్ కోసం కలర్ యాడ్ చేసుకుంటున్నాం ఇందులో.
గ్రీన్
ఏ కలర్?
గ్రీన్ కలర్ బాగుంటుంది కదా ఫ్రెండ్.
కొంచెం స్పెషల్గా ఈరోజు అయితే గ్రీన్ కలర్ వేద్దామంటది మమ్మీ. అండ్ ఎప్పుడైతే మేము ఆరెంజ్ కలర్ వేస్తాము, అండ్ ఈసారి అయితే మమ్మీ గ్రీన్ వేద్దామంటుంది. సో చలో చూద్దాం ఎట్లుంటుంది అంట మమ్మీ. గ్రీన్ కలర్ వెరైటీగా ఉంటుందంట కదా, గోల్డ్ కలర్ మీద గ్రీన్ కలర్.
సో గ్రీన్ వేస్తున్నాం ఫస్ట్ టైం, చూద్దాం ఎట్లుంటుందో.
మొన్న డాడీ వాళ్ళు వచ్చినప్పుడు అయితే అక్క వాళ్ళకి డాడీ వాళ్ళకి పంపించాను. ఆరెంజ్ కలర్ వేసాను వాళ్ళకైతే.
ఆరెంజ్ కలర్ బాగుంది. అంటే అప్పుడు ఏంటంటే ఈ కలర్లో కలర్ కలిసిపోయింది అనమాట, ఆరెంజ్ కలర్ దీనికి. అండ్ ఇప్పుడైతే గ్రీన్ వేస్తున్నాము. ఇవి మొత్తం గ్రీన్ షేడ్లో ఎట్లా వస్తాయో ఏందో చూద్దాం మనము. ఇప్పటి వరకు నేను గ్రీన్ కలర్ వేస్తే చూడలే. అండ్ ఇక్కడ మాక్సిమం పాకం అయితే రెడీ అయిపోవడానికి వచ్చింది చూడండి.
వాటర్ కొంచెమే వేసుకోవాలి ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వేసుకోకూడదు.
స్టవ్ వెలిగించితే ఎంతలోకి చెప్పండి పాకం రెడీ అవడానికి, అంతే కదా. సో గాయస్ మమ్మీ మధ్యలో కొన్ని నువ్వులు కూడా యాడ్ చేస్తుంది అండ్ బలాని కోసం నార్మల్గా. అండ్ నువ్వులు లేకుండా కూడా తినొచ్చు, బాగుంటుంది. బట్ ఎందుకో నువ్వులు కూడా మేము ఫస్ట్ టైం అనమాట వేయడము. అండ్ వెరైటీగా చేద్దామని,
కొంచెం వెరైటీగా చేద్దామని మీకు కూడా నేర్పియాలి కదా ఫ్రెండ్.
వెరైటీగా మీకు కూడా నేర్పి కదా, ఇట్లా నార్మల్గా కాకుండా ఇట్లా ఏమైనా యాడ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా మీకు కూడా చూపిద్దామని ఇట్లా నువ్వులు యాడ్ చేసింది. అండ్
పాకం అయితే రెడీ అయిపోయింది చూడండి, ఇలా మందంగా ఉంటుంది.
దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మనము ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం పదండి. ఇంకా మనం చేసుకున్న పాకం అయితే దీని మీద వేసేస్తున్నాము. అండ్ వెరైటీగా ఉంది కదా గ్రీన్ కలర్ దీని మీద వేస్తే. తిక్క తిక్క పనులన్నీ మనమే చేయాలి కదా, అంటే వెరైటీగా ఇట్లా. అందుకని ఇంకా వెరైటీగా ఇట్లా గ్రీన్ కలర్ నువ్వులు వేసి ఇట్లా చేస్తున్నాము చూడండి. అండ్ మీ ముందుకి వెరైటీగా రావాలని ఇట్లా గ్రీన్ కలర్ ఎప్పుడు ఫస్ట్ టైం అనమాట గ్రీన్ కలర్ వేసి చేయడము.
ఎప్పుడు చేసేదానికి
ఎప్పుడు మేము ఆరెంజ్ కలరే చేస్తాము. యాక్చువల్గా కలర్ లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ కలర్ ఉంటే కొంచెం చూడడానికి వెరైటీ ఉంటుందని చెప్పేసి ఇట్లా కలర్ వేస్తామన్నమాట. అండ్ చూడండి గ్రీన్ కలర్ ఎట్లుంది కామెంట్ చేయండి. అండ్ ట్విస్ట్ ఏంటంటే ఇందులో నువ్వులు ఎప్పుడు వేయం మేము, అండ్ ఇప్పుడే నువ్వులు యాడ్ చేసినాము.
ముద్దుగా
మమ్మీ బాగుంది కదా ముద్దుగా అంటుంది. ఇలా పాకం మొత్తం వేసిన తర్వాత ఫ్యాన్ ఆన్ చేసుకోండి, ముందే ఫ్యాన్ ఆన్ చేయమాకండి. ఇంకా ఇప్పుడైతే ఫ్యాన్ వేసుకుందాము. ఫ్యాన్ అయ్యి బ్రో. సో చూడండి టాంటడాయిన్ ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఇది మొత్తం ఆరిద్ది అనమాట. అండ్ చూడండి
క్యా బోల్తా नहीं
ఇట్లా.
చూడండి పనసకాయలు మేము ముందుకైతే తీసుకొని వచ్చాము. పిండి చూపించాము, మొత్తం ప్రిపరేషన్ ఎలా చేయాలో చూపించాము. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్.
సో గాయస్ ఇంకా చూసినారు కదా మన పనసకాయలు, I mean అరటికాయలు అయితే రెడీ అయిపోయినాయి. అండ్ ఇప్పుడు టేస్టింగ్ టైం. అండ్ మమ్మీ ఒకటి సెలెక్ట్ చేయి ఇంట్లో ఏది తింటావు,
చెప్పు నువ్వేం తింటావు?
Your wish. Okay
తిను.
ఓకే చూడండి గాయస్, ఇంకా ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
తిను నువ్వు కూడా.
ఎలా ఉంది?
టేస్ట్ బాగుంది ఫ్రెండ్, నేనే చేశాను, నేనే టేస్ట్ చూస్తున్నాను. మీరు కూడా తినండి ఫ్రెండ్.
బాగుంది. సో గాయస్ ఇంకా
ఐస్ పక్కన ఫ్రెండ్.
నువ్వులు వేయకపోతేనే బాగుంటుంది, బెటర్ అని నా ఒపీనియన్. అండ్ మీరైతే ట్రై చేసేటట్టయితే పాకంలో నువ్వులు వేయమాకండి, అండ్ పాకం ఫ్లేవర్ మారిపోయింది అనమాట.
ఎందుకు బాగానే ఉంటుంది, నువ్వులు టేస్ట్ బాగుంటుంది కదా.
అంటే మేము ఫస్ట్ టైం వేయడం నువ్వులు, అందుకనే చెప్తున్నా. అండ్
బాగానే ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. తనకు తెలియదు కదా ఎప్పుడు నువ్వులు తను తినదు, అందుకనైతే అలా చెప్తుంది.
అండ్ మీ
తను తినదనైతే అలా చెప్తుంది. అదే తినేవాళ్ళు ఉంటారు కదా ఇష్టంగా.
నువ్వులు లేకుండా ట్రై చేయండి, బాగుంటుంది.
మరి ఈ వీడియో నచ్చితే
ఓకే ఓకే.
బాధ్యత ఖైజా
సో గాయస్ ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
ఛానల్ని చేసుకోండి,
ఓకే, మళ్ళీ ఉంటాను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. And next time A food item కావాలో, ఏ ఫుడ్ ఐటమ్ ట్రై చేయమంటారో మీరే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ సండే మళ్ళీ ఫుడ్ ఐటమ్స్ కావాలని అయితే కామెంట్ చేయండి, ఏం ఫుడ్ కావాలో ఏందో. అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.